హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు అయితే చక్కగా జాయింట్లు పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొని చికెన్ ఫ్రై అయితే చేశాను అనమాట. చూసారా, చూస్తుంటేనే ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది కదా. మీకు కూడా నేను ఎలా చేశాను ఏంటి అని చెప్పి చూడాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఫుల్ వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఒక 4 రోజుల నుంచి ఒంట్లో బాగాలేదండి, జ్వరం వచ్చిందనమాట. అందుకే వీడియోస్ అయితే చేయలేదు. ఈరోజు మా రెసిపీ ఏంటంటే, ఇదిగోండి చికెన్ అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చాము. ఆ చికెన్ ఫ్రై అయితే చేద్దాం కదా అని చెప్పి నేను చికెన్ ఫ్రైకి ముక్కలు అయితే పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చాను అనమాట. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఈ ముక్కలు అనేవి దీంట్లో వేసేసుకుందామండి. ఎందుకంటే ఎంత ముక్కలు కాబట్టి మనం ముందుగా కాసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక పావు గంట 20 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోయింది. ఇదిగోండి ముక్కలు అయితే వేసేసుకున్నాం కదా. పసుపు, కొంచెం సాల్ట్, కారం కూడా వేయాలండోయ్. ముక్కలకి ఉప్పు కారం పసుపు ఉడకబెట్టేటప్పుడే బాగా పడతాయి అన్నమాట. కారం కూడా వేసుకుంటున్నాం, మళ్ళీ ఫ్రైలో వేసుకుందాము. కారం కూడా వేసుకుంటున్నాం, ఒకసారి కలిపేసుకుందాం. ఒంట్లో బాగోపోవడమే వీడియోలు అయితే చేయలేకపోయానండి, లేకపోతే డైలీ వీడియో వచ్చేది. ప్లీజ్ మీరు, నేను ఎప్పుడు అడుగుతూనే ఉంటాను, మా మమ్మల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. మనకి చికెన్ ఉడకడానికి వాటర్ పట్టింది కాబట్టి వాటర్ అయితే వేసుకుంటున్నా కొంచెం, సరిపోయిద్దండి. ఎందుకంటే మనకు ఒక 20 నిమిషాలు అలా ఉడకాలి కాబట్టి వాటర్ అనేది నేను వేసుకున్నా. ఇప్పుడు కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మనం కలుపుకున్నాం అనుకోండి, ఇటు నుంచి అటు కలుపుకుంటే అటు కూడా ఉడికిద్ది కాబట్టి మనకి పర్ఫెక్ట్గా ముక్కలు అనేది ఉడికిద్ది. తర్వాత మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ మిస్ అవ్వద్దు. ఎవరి వీడియోలు చూస్తున్నా కూడా లైక్ చేసి మరీ వీడియో అయితే చూడండి, ఎందుకంటే ఆ వీడియో అనేది ఇంకొక 10 మందికి మా వీడియో అనేది వెళ్ళిద్దండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈలోపు మనకి ఈ చికెన్ ఉడకడానికి ఒక 10 నిమిషాలు టైం పట్టిద్ది. ఇంకెందుకు ఆలస్యం, 10 నిమిషాల తర్వాత మళ్ళీ కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? మనకైతే చికెన్ ముక్కలు అయితే చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టి బాగా ఉడికినాయి, పక్కన పెట్టేసుకుందాము. అటు ఇటు రెండు వైపులు తిప్పానండి, నేనైతే వీడియో తీయలేదనమాట. ఇప్పుడైతే కళాయి పెట్టేసుకున్నాను. నేను కళాయి పెట్టుకొని తగినంత నూనె అయితే వేసుకుంటున్నాను. ఆ చికెన్ ముక్కలన్నీ మనకు బాగా ఏగాలి కాబట్టి నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ అంటే కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ఇలా ముక్కలు తరుక్కున్నాను అనమాట.
నూనె అయితే చక్కగా మనకు వీడెక్కుతుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. అంటే మనం కొంచెం ఉడకపెడితే ఏంటంటే మామూలుగా ఉడకపెట్టకుండా వేపామనుకోండి అంతంత ముక్కలు మనకి పైకి బాగానే వేగుతాయి, కానీ లోపల ఈ జాయింట్కి బొయ్కులు అంటే ఉంటాయి చూసారా, అసలు ఆ బొయ్కులు అయితే లోపల అస్సలు ఉడకవు అనమాట. మనం ఇలాగ ఉడకబెట్టాక మళ్ళీ ఎక్కువ నీళ్ళు కూడా వేయకూడదండి. ఇప్పుడు నేను వేసాను కదా నీళ్ళు, ఆ వాటర్ అంత వాటర్ వేసుకుని ఉడకపెట్టాలి. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు వేసి ఆ వాటర్ అనేది మనం పక్కన పడేసామంటే ఆ చికెన్ ఫ్లేవర్ మొత్తం ఆ వాటర్లోకి దిగి మనకి ఆ వాటర్ అనేది అలా పడేస్తాం కాబట్టి మనకి తిన్న ఫీలింగ్ కూడా రాదనమాట. అందుకని చెప్పి నేను వాటర్ కూడా తక్కువ వేసుకున్నా, మీకు డౌట్ రావచ్చు అందుకని చెప్తున్నాను అనమాట. వాటర్ కూడా తక్కువ వేసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని నేనైతే చక్కగా అటు ఇటుగా ఉడకపెట్టుకున్నా దగ్గరుండి. వీడియో అయితే తీయలేదు. బాగా వేగాలండి ఈ చికెన్ అయితే మనకి. నూనె అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఒకవేళ చాలా పోతే మధ్యలో వేసుకుందాము. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క పక్కన పెట్టేసుకున్నాను. జాయింట్ కూడా ఘాట్లు చక్కగా ఘాట్లు పెట్టేసుకున్నాను. ఈ వాటర్ ఏదైతే కొంచెం వాటర్ ఉందో ఆ వాటర్ కూడా వేసుకున్నాను. టేస్ట్ అంతా ఈ వాటర్లోనే ఉండిద్దండి, ఇంకేమీ కాదు. ఇవన్నీ వాటర్ వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకొని బాగా మనకి బాగా వేగాలి. చికెన్ అనేసరికి బాగా వేగాలన్నమాట. సిమ్లో పెట్టుకున్నామంటే మనకి బాగా వేగిద్ది. సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఒక్క 10 నిమిషాలు అలా వదిలేసామంటే సిమ్లో పెట్టి ఆ పక్క అనేది బాగా వేగిద్ది. తర్వాత తిప్పింది చూపిస్తానండి ఈసారి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ పక్క అయితే మనకి ముక్కలు వేగినాయి కదా, ఈ పక్క అయితే తిప్పుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కారం అయి వేసుకుందాము. ఎందుకంటే ఇందాక మనం వేసిన కారం సరిపోదన్నమాట. ఓన్లీ ఉడకబెట్టడానికే వేసాను, ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు ముక్కలకి బాగా పట్టిద్ది కాబట్టి నేనైతే వేసాను అనమాట. ఈ చేత్తోనే వేసుకుందాము, ఎందుకంటే ఒక దగ్గరే వేయకుండా అంతా పట్టిద్ది కాబట్టి చేత్తో వేసుకుందాం. ముక్కలు కూడా మనకి చక్కగా కారం కారంగా ఉంటే చాలా బాగుంటాయి, కారం ఎక్కువగా ఉంటే. సాల్ట్ సరిపడ్డ సాల్ట్.
పసుపు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చక్కగా, ఎందుకంటే మనం ఉడకపెట్టాం కాబట్టి చక్కగా మనకి ఈ ముక్కలు మనకి ఫ్రై అయ్యాక లోపల కూడా చక్కగా మనకి ఉడికిద్ది అనమాట. బాగా ఫ్రై అయిపోతుంది లోపల కూడా. ఇలా ఉడకబెట్టుకొని మనం వేసుకుంటే బాగుండిద్ది అనమాట. చూసారా? ఇప్పుడు మసాలా కూడా వేసుకుందాము. నేను మసాలా ఇప్పుడే ఫ్రెష్గా మిక్సీ అయితే పట్టాను.
ఇల్లంటే ఒక పర్ణశాలలా ఉండాలి. రిటైర్ అయిన తర్వాత ఇంట్లో ఉండే
ఇదిగోండి, చక్కగా మసాలా కూడా వేసాను. ఇప్పుడు కలుపుకుందాము. ఏదైనా మసాలా వేస్తే కదా ఏదైనా ఫ్లేవర్ అనేది మనకు తెలిసిద్ది. ఇప్పుడు చూసారా, చక్కగా స్మెల్ అయితే ఎక్కడ తీసేసింది. ఇప్పుడు చికెన్కి ఒక మంచి కలర్ వచ్చింది. ఆ మసాలా వేయడం, కారం కానీ మసాలా కానీ వేయడం మంచి కలర్ వచ్చిందనమాట.
ఇంట్లో ఉండాలంటే సమస్య రాకుండా అందరం చూసుకోవాలి. అందరి వల్ల గొడవలు ఎందుకు వస్తున్నాయి నాన్న? వీడే రౌడీలాగా ఆడామగ తేడా లేకుండా అందరితోనూ గొడవ పడుతున్నాడు. ఏయ్ లక్షలు మింగినోడా, అసలు గొడవ నీ దగ్గర నుంచి మొదలైందిరా. నన్ను ఒక్కడనే బ్లేమ్ చేస్తావేట్రా? ఇంట్లో అందరూ కలిసి నా మీద పడి ఏడుస్తారేట్రా?
కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం.
మావయ్య, మీరే చూస్తున్నారుగా, ఇలా రౌడీలా బిహేవ్ చేస్తే ఇంట్లో ప్రశాంతంగా ఎలా ఉంటారు మావయ్య?
ఇప్పుడు చికెన్ మసాలా కూడా వేసుకుందామండి. ఎందుకంటే నేను ఈ పెద్ద పెద్దగా చేశాను, చిన్నగా వేస్తే అంత టేస్ట్ ఉండదు అనమాట. అందుకని పెద్ద పెద్దగా మనం అదే కొత్తిమీర అనేది కొంచెం పెద్దగా తుంచుకొని వేయాలి. ఇదిగోండి, చికెన్ మసాలా ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొచ్చాను అనమాట. ఈ చికెన్ మసాలా కూడా వేసుకుందాం. ఫ్రైకి మనం బయట నుంచి తెచ్చిన ప్యాకెట్లు ఉంటాయి కదండి, 5 రూపీస్ అనమాట ఈ ప్యాకెట్. ఇది కూడా మంచి టేస్ట్ వస్తుంది ప్యాకెట్. ఫ్రై వరకు వేసుకుంటాను అనమాట నేను. కూరలకైతే వాడినా కానీ ఫ్రైలకైతే బాగా యూజ్ చేస్తూ ఉంటాను.
మీరు కొంచెం మాట్లాడరేంటి?
చక్కగా కుక్ అయిపోతుంది చూసారా. ఇలాగ చికెన్ ఫ్రై చేసుకున్నారంటే పల్లె అన్నం తినవచ్చు సూపర్గా. కాసేపు ఒక 5-10 నిమిషాలు అలా వదిలేద్దాం. తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సరే అయితే కలుపుకుందామండి. ఓ 10 నిమిషాలు అయితే అయ్యిందనమాట. చక్కగా ఫ్రై కూడా మనకి రెడీ అయిపోయింది. చూసారా అసలు ఎమ్మె ఎమ్మెగా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యిందనమాట. సూపర్గా ఉంది. ఇక ఆలస్యం చేయకుండా ఆకలి కూడా కడుపులో ఎలకలు అయితే బాగా పరిగెట్టేస్తున్నాయి. ఇప్పుడు భోజనం చేసేస్తే చక్కగా రిలీఫ్గా మంచి కర్రీతో మంచి ఫుడ్ తింటే ఆ ఆనందమే వేరు. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామా? Okay friends.
Hi friends.
ఏంటి ఇవాళ వీడియో కూడా ఈరోజు కూడా చెప్పవా? చెప్పు.
ఏంటి?
నెక్స్ట్ వీడియో చెప్తా, నెక్స్ట్ వీడియోలో.
అయితే ఎందుకు అది అంత ఆలోచించావు? నెక్స్ట్ వీడియో ఎందుకు? ఈరోజు ఈ వీడియో నీతో ఎలాగైనా నేను చెప్పిస్తా చూడు, లేకపోతే నా పేరు మార్చుకుంటా.
పేరు మార్చుకో అయితే.
చూస్తావుగా. వేడి వేడి అన్నం, చక్కగా చికెన్ ఫ్రై మా చింతలకి.
వావ్, జాయింట్.
నేను జాయింట్లు ఎక్కువ తిన్నాను, నాకు జాయింట్ వద్దు.
చింతలు కాదు, గద్దలు.
చింతలు లేదు కదా.
స్మెల్ చూస్తేనే అదిరిపోతుంది. కర్రీ టేస్ట్ అయితే ఇంకా బాగుంది అనుకుంటున్నా.
ఇలా తీసు.
ఫ్రై రెండు వేరు వేరు కాలిపోతుంది.
అమ్మో, అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది. పైన చూస్తే ఫ్యాన్ తిరగట్లేదు, కింద చూస్తే అన్నం వేడిగా ఉంది. ఎలా తినాలప్ప? ఎక్సలెంట్ కూర, సూపర్ టేస్ట్, ఇరగదీస్తుంది. చూడండి ఎంత మెత్తగా వేగిపోయిందో, ఎలా ఉంటే వచ్చేస్తున్నాయి ముక్కలు. అంతకన్నా ఆనందం ఏం కావాలండి, ఎంత బాగుంటాయి. కాలిపోతుంది అసలు. ఏంటంటే మనం కలపలేదా? చికెన్ ముక్క మాత్రం మంచి టేస్ట్ వస్తుందమ్మా, సూపర్గా ఉంది.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
పెట్టిన గంట చెప్పామన్నమాట. అన్నం పెట్టిన గంటకి
కాలిపోతుంది. రెండు వేరు వేరే. ముక్క తిని చూద్దాం. మెత్తగా ఉడికింది.
నాది అన్నం కూడా అయిపోయింది, నువ్వు కలిపేసావు.
ముక్క కూడా అదిరిపోయింది. అన్నీ బాగా పట్టినాయి, సూపర్ ఉంది.
ముక్క అంటే ముక్క కాదు, సూపర్ చికెన్ ముక్క కదా, ఎలా అంటే అలా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా చికెన్ హాఫ్ కేజీ తీసుకొచ్చి పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చి ఫ్రై అయితే చేశాను. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం.
బాయ్.
బాయ్. ఏంటి సైలెంట్గా తినేస్తున్నావు? మోహన్ చూపించు.
నేను వీడియో చేస్తున్నా.
చెప్పాగా ఇవాళ వీడియో తీపోతున్నా, పేరు మార్చుకుంటాను, అందుకే తీస్తున్నా. బాగుందా? రోజు నేనే చెప్తున్నా రివ్యూ, నువ్వు చెప్పు ఈరోజు.
కూర అయితే అదృష్టం అసలు, మామూలు లేదు అసలు.
మరి జాయింట్ వేసుకోలేదే?
చింతలు జాయింట్.
తేజమ్మకా?
ఇంకేంటైతే సైలెంట్గా తినేస్తున్నావు? ఫ్రెండ్స్కి ఏమని చెప్తావా?
నేను నెక్స్ట్ వీడియో చెప్తా ఫ్రెండ్స్.
ఏం చెప్తావు?
ఈలోపు ఆలోచిస్తా ఏం చెప్పండి.
జాయింట్ చక్కగా చింతలు ఉంచావు. ఓకే, మరి అయితే ఎలా అయితే ఇవాళ నువ్వు తినే వీడియో తీయాలనుకున్నా తీసేసాను అనమాట. ఏంటమ్మా నీ ఇంకా తినలేదా? నీ జాయింట్ అలాగే ఉంది, తిను.
తింటున్నా.
నిదానంగా తినేద్దండి. ఇప్పుడు ఎప్పుడే తిందా, ఇప్పుడు ఆ అన్నం కూడా ఇంకొక అరగంట టైం పట్టిద్ది. 9ంటికి సీరియల్ వేసాడు కదా, 9:30 సీరియల్ కూడా వేసాడు. ఇగోండి, ఆ సీరియల్ అయ్యేదాకా తింటానే ఉండిద్ది. ఇక అయితే ఇగోండి మా వారిని అయితే అసలు రివ్యూ చెప్పట్లేదు కదా, ఈరోజు ఎలాగైనా చెప్పించాలని చెప్పి పట్టు పట్టు నేనైతే తీసాను అనమాట వీడియో. చక్క తింటున్నాడు ఆయన, పనికి వెళ్ళి వచ్చి పాపం కష్టపడి 7ంటికి వచ్చాడు, పిల్లని తీసుకొచ్చాడు మళ్ళీ వెళ్ళి స్కూల్కి వెళ్ళి. ఇక వచ్చాక వీడియో తీసాడు పాపం, అంతా పొద్దునుంచి కష్టపడి కూడా ఇప్పుడు చక్కగా తింటున్నాడు. తినేసి పడుకుంటే మళ్ళీ పొద్దున్నే 8:30 కల్లా మళ్ళీ పనికి వెళ్ళిపోవాలి. ఇగోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలాగైతే నేనైతే వీడియో తీసాను అనమాట. అలా అయితే సీరియల్ అసలు ఇద్దరు చూస్తూనే ఉంటున్నారు, ఇక డిస్టర్బ్ చేయట్లేదు, ఇంకా చేయదలుచుకోలే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.